కాట్లేసి ఉంది చెప్పాను ఇందాక.
జై మహాకాళి. అఖండ జ్వాల ప్రజ్వల మహోజ్వల కరాళ దైష్ఠిణి ధ్వంత ధ్వంత ప్రళయాంతక ధూమ ధూమకర ఝుంఝుమ్మారుత ప్రయోళి శిరోచ్చయ భిన్న దంభోళి రోదసి కృహార వక్త్రిణి సాదృశ్య నఖశ్రేణి నిరూపాకారిణి మాంత్రిక సామ్రాజ్య ఆర్చానంద స్వరూపిణి. రక్షమాం రక్షమాం రక్షమాం. ప్రచండ భైరవి అకాల మృత్యువారిణి మర్త్యమర్త్యక్షమక్షిణి చాకిరి చాకిరి పిచాకి. ఖడ్గమృగ దంతాలతో నిర్మితమైన మన దయ్యాల కోట చుట్టూ జాగ్రత్తగా భద్రంగా కావలి కాస్తున్నారు కదా.
అవును.
ఏయ్! స్మితముఖి, జ్వాలాముఖి, చండి, ప్రచండి, మారి, మహమ్మారి, కిరి కిరి కరాల దృష్టిని రక్షమాం రక్షమాం రక్షమాం. కాపాలి
ఆజ్ఞ.
మాత సెలవిచ్చిన ప్రకారం గండభేరుండ పక్షులను చంపి ఆ నెత్తూరుల్లో 7 సార్లు స్నానం చేశాను. నాకిక చావు లేదు కదా?
లేదు, నీకిక చావే లేదు, లేదు.
మాయల పకీరుకి చావు లేదు. ఓ కాపాలి
ఆజ్ఞ.
నా ప్రాణాలున్న చిలుకను 7 సముద్రాల కట వైపునున్న జీవగడ్డలో గాతుక మృగాలు గంతులు వేసే కేకారణ్యంలో మాయా మందిరంలో రహస్యంగా భద్రంగా దాచిపెట్టి వచ్చావు కదా.
చేత్తో దాచిపెట్టే ఉంచా.
పకీరు అమరుడు అమరుడైపోయాడు. ఏ పంచభూతాలు సైతం పకీరు చేతుల్లోని మంత్రాల ఎముకకు లోబడి పకీరు చెప్పినట్లు నాట్యం చెయ్యాలి. కోటి దేవతలు స్వర్గం నుండి భూలోకానికి దిగవచ్చిన పకీర్రకు 10 మైళ్ళ దూరములో నిలబడి జోహార్ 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 చేయాలి. కాపాలి.
ఆజ్ఞ.
కోర దొంగలైన నా సేవకులు రారాజుల్ని కొల్లగొట్టి తెచ్చిన వజ్ర వైడూర్యాది నవరత్నాలు, వెండి బంగారు ధన ధాన్యాలు పాతాళ గృహములో రాతి మందిరములో జాగ్రత్తగా భద్రంగా దాచిపెట్టి వచ్చావు కదా.
చిత్తం. కానీ ఒక్క మనవి, కాలం ఎప్పుడు ఏ వేళకు ఎలా మారుతుందో చెప్పలేం.
ఏమిటది? అయితే
మృత్యువును ఒక కంట కనిపెట్టుట మంచిది. మృత్యువు మృత్యువు మృత్యువును ఒక కంట కనిపెట్టుట మంచిది.
మృత్యు మృత్యు మృత్యు.
మృత్యువట మృత్యువు. ఆ మృత్యువు నాకు మృత్యువైన ఎదురు నృత్యం చేయాల. ఏమంటావు? పలుకు పలుకు పలకవే. దారికి రా. మోకరించి చేతులు జోడించి నా ఆజ్ఞలకు చిత్తం చిత్తం అంటూ పడి ఉండు. లేదా లోకాలన్నీ పట్టపగలే చీకటలు అలుముకొని పొగలు కమ్ముకొని కమిలిపోతాయి. అగ్ని జ్వాలలు నాల్కలు చాచుకొని వచ్చి నిన్ను నీ సింహాసనాన్ని భస్మీపటలం చేస్తాయి. హిమాలయ పర్వతం ప్రార్థనైపోతుంది. హార్ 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 అంటూ సప్త సముద్రాలు ఈ భూప్రపంచాన్ని మృంగి వేస్తాయి. ఏయ్! మృత్యువు! ఇంకా నాకు మృత్యువు లేదు. ఆ మృత్యువుకు కూడా మృత్యువు కల్పించగలడే ఫకీరు. భయపడిపోయింది శక్తి, భయపడిపోయింది. ఫకీరు అట్టాట్టహాసాలకు భూగోళం దద్దరిల్లింది. కాల కాదంబరి పోన పోనాంతరాలు గుండె పేలిపోయేలా గర్జిస్తూ పరుగులెడుతుంది. శ్మశానములోని కరువు దియ్యాలు దిక్కు తోచగా తూర్పు పడమరకు పరుగులెడుతున్నాయి.
నాకు మృత్యువట, నాకింకా మృత్యువు లేదు. పకీరు శక్తి ముందన్నీ ఫైసలా. నా అజరామర సాధనకై ఎన్ని దినాలు భూత ప్రేత పిశాచాల మధ్య గడిపాను. వాటికి విశ్రాంతి కల్పిస్తాను. ఏ చాకరే, నీకేం కావాలి?
ఆహారం కావాలి.
నీకు మాంసం కావాలా?
ఆహారం
కావాలి.
ఆజ్ఞ.
అగ్నిముఖ పర్వతాలలో మాడిన మోడుల చీలికల మధ్య ఒక ఎర్రటి మడుగు. ఆ మడుగు మధ్య భాగాన నల్లటి జారుడు బండ. ఆ బండ క్రింద కొన్ని చీడ పురుగులు. అవే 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 రాజ్యకాంక్ష కలిగిన రాజుల ప్రాణాలు వారి పేకలు తెగవేసి ఆ వేడి నెత్తులతో మా పిశాచాల దాహం తీర్చు. పో పో పో. పిశాచి, నీకేం కావాలి?
దాహం, దాహం
కావాలి.
ఆజ్ఞ.
మాతగజ ఖడ్గమృగ దంతాలతో నిర్మితమైన దెయ్యాల కోట చుట్టూ రాతి ప్రతిమలై పడి ఉన్న ధన మదాంధుల పేకలు తెగవేసి ఆ వేడి నెత్తురుతో మా పిశాచాల దాహం తీర్చు. పో పో పో. నా జరామర సాధనకై ఎన్ని దినాలు భూత ప్రేత పిశాచాల మధ్య గడిపాను. ఏక జీవితమంతా మదిర మగువ సరస సల్లాపాలలో తేలిపోవలసినదే. ప్రపంచములోని సుందరీమణులనందరినీ ఒక్కొక్కరిగా అనుభవిస్తాను. సాగు పానీయం.